కొన్నిసార్లు మన కుటుంబాలు మనం భక్తిగా బ్రతికినా మన పిల్లలు భక్తిగా బ్రతకకపోవటానికి నా సేవా జీవితంలో నా గుండెలను పిండించిన హృదయ విదారకమైన ఒక సాక్ష్యం చెప్తా. ఇలాగే ఒక చోట నేను మీటింగ్కి వెళ్ళటానికి ప్రభు కృప చూపించాడు. అది మనకులాగా మంచి పెంతుకోస్తు సంస్థ. సంస్థ పేరు నేను చెప్పను, కానీ ఓ రకంగా మనకు తెలుగు రాష్ట్రాలకు పరిశుద్ధాత్మ మంటను పరిచయం చేసినటువంటి సంస్థ, ఫైర్. ఇక వాళ్ళు మందిరంలో కూర్చున్నారంటే భాషలో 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 అంత అంత ఆత్మచేత నింపబడుతున్నటువంటి వ్యక్తులు. ఆ రెండో రోజు మధ్యాహ్నం ఒక సంఘ పెద్ద ఇంటికి నన్ను భోజనానికి తీసుకుని వెళ్ళారు. వారితో పాటు భోజనం చేస్తూ ఉన్నాను. మంచి కుటుంబం. దైవజనుడు కూడా సాక్ష్యం చెప్పాడు, మా మందిరంలోని ఈ కుటుంబం చాలా భక్తి కలిగిన కుటుంబం, మంచి ప్రార్థనా పరులైన కుటుంబం, సేవలో మాకు కుడిభుజాలుగా ఉంటారని చాలా మంచి సాక్ష్యం చెప్పారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాను. దానికి తగినట్లుగానే ఆ ఇంటి వాతావరణం ఉంది. నేను బయట నుంచి వచ్చిన అతిథి సేవకుడినైనా ఎంత గౌరవించారంటే అంత గౌరవించారు. వెళ్ళి కూర్చున్నాను. చక్కటి ఆతిథ్యం ఇచ్చారు. భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు వచ్చి నా చేతులు పట్టుకొని ఏడుస్తూ, అయ్యా అన్ని పరిస్థితులు మా బ్రతుకులో చక్కగానే ఉన్నాయి, కానీ మా కడుపును పుట్టిన మా పెద్ద కొడుకు మాత్రం వాడు తాగుబోతుడయ్యాడయ్యా, తిరుగుబోతుడయ్యాడయ్యా. సంఘంలో మాకెంత గౌరవం ఉందో మా పెద్ద కొడుకు వల్ల మాకున్న గౌరవం అంతా, మా కీర్తి అంతా అపకీర్తిగా మారిపోయిందయ్యా. వాడు మారేటట్టుగా ప్రార్థన చేయండి అయ్యా అని తల్లి వల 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 ఏడుస్తూ ఉంది. నిజమే బిడ్డలరా, కొన్ని చోట్ల టీచర్ కొడుకు టీచర్ అవుతున్నాడు, డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతున్నాడు, లాయర్ కొడుకు లాయర్ అవుతున్నాడు, ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ అవుతున్నాడు, యాక్టర్ కొడుకు యాక్టర్ అవుతున్నాడు, ముఖ్యమంత్రి కొడుకు ముఖ్యమంత్రి అవుతున్నాడు. కానీ ఒక భక్తిపరుని కుమారుడు భక్తిపరుడు కాలేకపోతున్నాడు. అది లోక ప్రభావమో మరొకటో కారణం ఏదైనా అయి ఉండొచ్చు. నాకు కొంచెం బాధ అనిపించి, అమ్మ బాబు వచ్చాడా, ఆటో వేసుకుని వెళ్ళాడయ్యా, వాడు ఎప్పుడు వస్తాడో తెలీదు, వాడేదో ఉన్నతమైన చదువు చదువుతాడు అనుకుంటే చివరికి ఆటో డ్రైవర్గా మిగిలిపోయాడయ్యా, వాడు మారేటట్టుగా ప్రార్థన చేయండి అయ్యా అంటంతో ఈ భక్తి కలిగిన కుటుంబాన్ని చూసిన తర్వాత ఆ బాబు కనపడితే నాలుగు మాటలు చెప్దామని అనుకున్నా అనుకున్నా ఇక నేను బయలుదేరిపోయి బయటికి రాబోయే లోపు ఆ బాబు ఆటో వేసుకుని వచ్చాడు.
ఇక వెంటనే నేను లోపలికి వచ్చి మీ బాబుతో ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడి ప్రార్థన చేసి వెళ్తానమ్మా. ఏమో ఈ దీనుడు ప్రార్థన చేసిన ఈ దీనుడు చేసిన ప్రార్థన ఒకవేళ దేవుడు అంగీకరించి ఆ బిడ్డలో ఏదైనా పరివర్తన పుట్టిస్తాడేమో, ఒకసారి నాకు మంచిదయ్యా మీరు మాట్లాడతానంటే అంతకు మించిన ఆ బాబును లోపలికి తీసుకెళ్ళా, అందరినీ బయటకు పంపించా. అడిగా, నాన్న, అమ్మా నాన్న చాలా భక్తి కలిగిన వాళ్ళు కదా, మీరు వెళ్ళే సంఘం చాలా భక్తి కలిగిన సంఘం కదా, ఇంత మంచి వాతావరణంలో పెరిగిన నీ బ్రతుకులో నువ్వెందుకు త్రాగుబోతూ అయ్యావు? ఎందుకు నీ పరిస్థితి ఇట్లా అయిపోయింది? నీ కొరకు నేను ప్రార్థన చేస్తానయ్యా, నీ సమస్య ఏంటో నాకు చెప్పు అన్నా. ఆయన మాట్లాడుతూ నేను అడిగాను, అమ్మా నాన్నలు ప్రార్థనా పరులు కదా అంటే ఆయన అంటాడు, అసలు మా సంఘంలోనే మా అమ్మా నాన్నంత ప్రార్థనా పరులు మరి ఎవరూ లేరు. సేవ కొరకు ప్రాణం పెట్టే విషయంలో మా అమ్మా నాన్న ముందు ప్రతి వాళ్ళు దిగదుడిపే, అంత ప్రార్థనా పరులు. మా సంఘంలోనే భక్తి విషయంలో కానీ దేవుని కొరకు బ్రతికే విషయంలో కానీ అంత ఖచ్చితమైనటువంటి వాళ్ళు అని వాళ్ళ అమ్మా నాన్న భక్తి గురించి బహుఘనంగా చెప్తున్నాడు. నేనన్నా, మరి అమ్మా నాన్న అంత మంచి భక్తి కలిగిన వాళ్ళైతే తమ్ముడా నువ్వెందుకురా తాగుబోతుడు అయ్యో, ఎవరిని బట్టి నువ్వు తాగుబోతుడు అయ్యో అంటే ఇప్పుడు ఏమంటాడో తెలుసా? మా అమ్మా నాన్న బట్టి నేను తాగుబోతుండయ్యాను అన్నాడు. నాకు అర్థం కాల, మరి అమ్మా నాన్న ప్రార్థనా పరులు అంటున్నావు, అమ్మా నాన్న భక్తి కలిగిన వాళ్ళు అంటున్నావు, ప్రభు కొరకు ప్రాణం పెట్టే వాళ్ళు అంటున్నావు, సేవ తప్ప మరొక లోకం ఎరగదంటున్నావు, మరి ఇంత భక్తి కలిగిన వాళ్ళ కడుపున పుట్టిన నీవు నేను దారి తప్పిపోవటానికి అమ్మా నాన్న కారణమని ఎట్లా నువ్వు చెప్తావు? అమ్మా నాన్న భక్తి కలిగిన వాళ్ళని చెప్పటంలో అనుమానం లేదు. మాకు వాక్యం చెప్పే సేవకుడు భక్తి కలిగిన వాడు అని చెప్పటంలో కూడా అనుమానం లేదు. మా సంఘం ఒక మంట కలిగిన సంఘం అని చెప్పటంలో లేశమైన సందేహం లేదు. మరి ఇవన్నీ బాగున్నప్పుడు నువ్వు ఎట్లా దారి తప్పావు? మరలా అంటాడు, నేను దారి తప్పిపోవటానికి మా అమ్మ నాన్నే కారణం అంటాడు. మరి అట్టెట్టారా నాయన, ఎట్లా కారణం అవుతారు అని అడిగే లోపు ఇక ఈ పిల్లోడు ఏడ్చుకుంటా చెప్తున్నాడు, అయ్యా మా ఇంట్లో పరిస్థితి ఏంటంటే, మేము కొంచెం ఊహొచ్చిన తర్వాత, అంటే యవ్వన వయసులో అడుగుపెట్టే ఆ క్షణాల్లో మా అమ్మా నాన్నలతో కలిసి మందిరానికి వెళ్ళేవాడు. ఆరాధన బాగా జరిగేది, పాటలు బాగా జరిగేవి, ప్రార్థన బాగా జరిగేది, అద్భుతమైన వాక్యం సేవకుడు అందించేవాడు. ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేవాళ్ళు. డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేసేటప్పుడు మా అమ్మ అందుకునేది, మా నాన్నతో అనేది, మేము చిన్న పిల్లలం, ఏమయ్యో ఈరోజు పాస్టర్ గారు చూడు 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 ఆయనకే ప్రార్థన ఇచ్చాడు. ఎవరికి? ఎవరికో ఒక ఆయనకే, ఆయనకే ప్రార్థన ఇచ్చాడు. ఆయనకే ఎందుకు ఇచ్చాడో తెలుసా? మన చర్చ అంతట్లో ఎట్లాంటి మీకు అసలు తెలియదమ్మా. చెప్పండి చెప్పండి. మన చర్చి అంతట్లో మన చర్చి అంతట్లో మంచి క్యాష్ పార్టీ అయ్యా ఆయన. పాస్టర్ గారు నాకు డబ్బొద్దు గిబ్బొద్దు అంటాడు, కానీ పాస్టర్ గారి గుండెల నిండా ఫిల్ ఇన్ the blanks చెప్పాలి. గుండెల నిండా చూడు, పాస్టర్ గారు డబ్బిచ్చే వాళ్ళకు ఒక డబ్బు ఇచ్చేవాళ్ళని ఒక రకంగా గౌరవిస్తాడు, పేదోళ్ళని ఇంకొక రకంగా చూస్తాడు అని మా అమ్మ అనేది. మా నాన్న తక్కువ తినేవాడా, ఇక మా నాన్న అందుకునేవాడు. చూడు, నిన్న ఆదివారం ప్రార్థనలో పలానా ఆయనకి ప్రార్థన ఇచ్చాడుగా, ఆయనకే ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఏమనండి నాకు తెలియదండి అంట దేవుడా. మనోడు అంటాడు, ఎందుకు ఇచ్చాడో తెలుసా? పాస్టర్ గారి కులం, పాస్టర్ గారి కులం, చెప్పాలి, పాస్టర్ గారి కులం. చెప్పండి అమ్మా. పాస్టర్ గారి కులం, ప్రార్థన చేసిన ఆయన కులం చెప్పాలి చెప్పాలి. పాస్టర్ గారు మన కులాలు లేవు గిలాలు లేవు అంటాడు, కానీ అయ్యగారు లోపటంతా కొలపిచ్చే, అయ్యగారు లోపటంతా కొలగజ్జే. ఈ మాటలు వింటూ నేను పెరిగానయ్యా. ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ నాన్న ఏ రోజు వాక్యాన్ని గూర్చి మాట్లాడినట్లుగా నాకు తెలియదు. సంఘంలో లోపాల గూర్చే మాట్లాడేవాళ్ళయ్యా. ఆ అబ్బాయి ఇట్లా, ఈ అమ్మాయి ఇట్లా అని మాట్లాడేవాళ్ళయ్యా. ఆ సేవకురాలు ఇట్లా, ఈ సేవకురాలు ఇట్లా అని మాట్లాడేవాళ్ళయ్యా. వాక్యం చెప్పే ఆ సేవకుడు ఇట్లా, ఈ సేవకుడన్న ఇట్లా మాట్లాడేవాళ్ళయ్యా. ఏడుస్తూ అంటాడు, ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పుడు గాలి మాటలతో కడుపు నింపుకునేవాళ్ళు, కానీ ఒక్కసారైనా వాక్యాన్ని గూర్చిన మా వాక్యాన్ని గూర్చి మాట్లాడిన జ్ఞాపకాలు లేవయ్యా. ఎంత మాటలు మాట్లాడతారా? అట్లాంటి వాడు మన అయ్యగారు, ఇట్లాంటి వాడు మన అయ్యగారు అని మాట్లాడతారా? మరలా ఆదివారం చర్చికి వెళ్ళినప్పుడు మా అయ్యగారు కనపడటంతో అయ్యగారు వందనాలు అనేవాళ్ళు. ఆ అయ్యగారేమో అమాయకంగా దగ్గరికి తీసుకొని కడుపులో పెట్టుకునేవాడు. నాకేమనిపించేదో తెలుసా? మా అమ్మ నాన్న నంబర్ వన్ యాక్టర్లు రా, వీళ్ళని సీరియల్కి పంపిస్తే నంబర్ వన్గా క్లిక్ అయిపోయేవాళ్ళు రా అని నాకు అనిపించేది. అయ్యా, మా అమ్మ నాన్నలు ప్రార్థనా పరులు కాదు అని నేను చెప్పను. తూర్పు దిక్కున సూర్యుడు ఉదయించటం మర్చిపోతాడేమో కానీ ఉదయకాలం మా ఇంటిలో ప్రార్థన జరగని రోజు లేదు. రాత్రిపూట మంచమైన పరుండని రోజు ఉందేమో కానీ మా ఇంటిలో రాత్రిపూట కుటుంబ ఆరాధన జరగని రోజు లేదు. ఇలాంటి దైవికమైన కార్యక్రమాలు జరిగినా నేను భక్తిలో ఎదగకపోవటానికి కారణం అంటాడు మా అమ్మ నాన్నయ్యా.
నా చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా, మీరే సంఘాలకు వెళ్తున్నారో ఎక్కడ వాక్యం వింటున్నారో నేను అడగను, కానీ ఎప్పుడు సంఘానికి వచ్చినా సంఘంలో దైవజనుడు దేవుని వాక్యం ప్రకటించేటప్పుడు హృదయము నిండా హృదయము నిండా హృదయము నిండా వాక్యాన్ని నింపుకొని వెళ్ళండి. ఆ వాక్యమే దైవికమైన వారిగా మిమ్మల్ని మారుస్తుంది. ఆ వాక్యమే ఆత్మ సంబంధమైన వారిగా మిమ్మల్ని నిలవబెడుతుంది. గింజ చెత్త రెండు కలపొద్దు. ఆమేన్. కొంచెం గట్టిగా ఆమేన్, కొంచెం గట్టిగా ఆమేన్. డెఫినెట్గా మీకు తెలిసి ఉండొచ్చు, పందులు పావురాళ్ళు మన సంఘంలో ఎప్పుడు ఎవరిలాగా ఉందో పెద్దగా చెప్పండి అమ్మా, ఇక్కడ కూడా కొంచెం గట్టిగా. సంఘంలో మనం ఎప్పుడు పావురాల్లాగే ఉండాలి, ఎవరిలాగా ఉండొద్దు. ఆ పేరు ఎత్తలేకపోతున్నాను నేను. ఎవరిలాగా ఉండొద్దు? పంది ఎప్పుడు ఏం తింటుందో తెలుసా? పొట్టు తింటుంది, పొట్టు. పావురం ఎప్పుడు ఎస్ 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 పావురానికి పొట్టు పడదు, పందికి గింజ పడదు. ఇదొక రోగం దానికి. మనం ఎప్పుడు కూడా సంఘానికి వచ్చిన తర్వాత వాక్యమనే గింజలను ఏరుకొని మనం వెళ్ళేవారిగా ఉండాలి. వాక్యమనే గింజలను ఏరుకొని ఆ పరలోకపు మన్నా చేత మనం తృప్తిపరచబడినటువంటి వారిగా ఉందుముగాక.